హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినవి అనుకుంటేనే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మార్నింగ్ అయితే అండి ఇంట్లో పనులన్నీ అంటే ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా టిఫిన్ చేసే టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ టిఫినే చేస్తున్న తర్వాత ఇంకా మా వారు పిల్లలు అంతా వెళ్ళిపోయారు అనుకుంటేనే అప్పుడు ఇంకా ఇంట్లో అయితే కసు చిమ్ముకుంటాను. ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఉన్నారనుకోండి ఏ పని కూడా చేయలేము. సో అందుకని ఇంకా మొత్తంగా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం బ్రేక్ఫాస్ట్ అలా చేసుకొని ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఫస్టే ఇంకా ఇంట్లో చిమ్మడము. ఇంకా ఇక్కడ మా పిల్లలు ఇంక అప్పుడప్పుడు చెప్పులతోనే ఇంట్లో తిరుగుతుంటారు కాబట్టి విపరీతంగా మట్టి అంతా ఇంత ఉండదన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంకా మొత్తం ఇల్లంతా ఒకసారి తుడిచేసుకున్నాం అనుకోండి, ఇంకా నడుస్తున్నాం అనుకోండి కాళ్ళకంతా అసలు మట్టి మట్టి తగులుతూ ఉంటది. సో అందుకని నేను పిల్లలు వెళ్ళిన తర్వాతనే మొత్తం ఒకసారిగా నీట్గా చేసుకుంటా. సో ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పిల్లలకి ఇష్టం అనేసి పాస్తా అయితే చేసినాను. బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి బాక్స్ అయితే కట్టియలేదు, మా వారికి అయితే పాస్తా ఇచ్చిన, ఇంకా చిట్టల్లికి అయితే ఇద్దరికి ఫ్రూట్స్ అయితే ఇచ్చేసినాను. ఇంకా ఫ్రూట్స్ నార్మల్ అయితే ఒక్కోసారి పిల్లల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు అడిగినప్పుడల్లా పంపించేస్తుంటాను అనమాట. సో మా పిల్లలకి చాలా రోజుల నుంచి ఇంట్లో చాక్లెట్సే పెట్టడం లేదు, ఎందుకంటే అప్పుగాడికి హెల్త్ బాగాలేదు కదా. సో బయట ఫుడ్ అయితే తినకూడదు అనేసి అన్నారు. అందుకని ఇంకా ఇంట్లోనే ట్రై చేద్దాం అనేసి యూట్యూబ్లో చూశాను. అందుకనే మన అంటే ఇవి 10 రూపీస్వి గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, మేరీ గోల్డ్ బిస్కెట్స్, అవి 2 తీసుకొచ్చానమాట. సో దీంట్లో మిక్సీ జార్లో వేసేసుకున్నాను. సో ఇక్కడ నేను మిస్టేక్ చేశాను ఏంటంటే బిస్కెట్లు అలాగే వేసాను అనమాట. మీ దగ్గర చాపర్ అలా ఉంటాయి కదా, అలా పెద్ద పెద్ద చాపర్లు అయితే ఈజీగా అయిపోతుంది, కానీ మిక్సర్లు అయితే అవ్వదు. సో నేనైతే 2 బిస్కెట్ల ప్యాకెట్ ఉంటాయి కదా, వాటికి 5 స్పూన్ల కోకో పౌడరు, 5 స్పూన్లు వచ్చేసి షుగర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకి బిస్కెట్లో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి, కోకో పౌడర్ కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి మనకి తీపి అనేది ఎక్కువైపోతుంది.
చూసుకొని వేసుకోవచ్చు, లేదంటే
సో మీరు ఎవరైనా కానీ ఇలాగ మిక్సీ జార్లో చేసుకోవాలనుకుంటే ఫస్ట్ అయితే బిస్కెట్లను బాగా తుంచేసి ఆ తర్వాతనే కొంచెం పౌడర్ లాగా చేసిన తర్వాత అప్పుడు ఇవి వేసుకోండి. నేనైతే కొంచెం కాంచినటువంటి పాలు ఉంటాయి కదా, అది ముద్దలాగా ఇలాగ ముద్దలాగా ఉండాలి. లిక్విడ్గా ఉంటే మనకి చిన్న చిన్న బాల్స్ లాగా రాదు. సో నేనైతే ఇలాగనే ఈజీగా చేసేసుకుంటాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం హోమ్ మేడ్గా ఇలాగ ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగున్నాయి అని అనుకుంటేనే కంటిన్యూ చేయొచ్చు. సో ఇంకా నేనైతే ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ కాబట్టి నేను 2 ప్యాకెట్లే తీసుకున్నాను. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే ఒక్క ప్యాకెటే యూస్ చేసుకొని ట్రై చేయొచ్చు. ఇంకా మొత్తానికైతే ఇవన్నీ ఇలాగా మొత్తం చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసేసుకొని మన ఇంట్లో ఏదైనా బర్త్డే ఉన్నా లేదంటే ఎవరికైనా మనం గిఫ్ట్గా ఇవ్వాలన్నా ఇలాగా హోమ్ మేడ్గా చిన్న చిన్న చాక్లెట్స్ అయితే చేసి పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని మనం బయట పెట్టినా కూడా ఏం ఖరాబ్ అవ్వవు. సో ఈ రకంగా చేసి నేను దాచి పెట్టేశాను మా పిల్లలు రాకముందే, లేదంటే మా పిల్లలు చూసారనుకోండి వదలరు. అందుకనేసి నేను తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పటికైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అనేసి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, సో ఈ వింటర్ టైంలోనే చిక్కుడుకాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో అందుకనే చిక్కుడుకాయలు అయితే బాగా తుంచేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు కదా, నేనైతే నా స్టైల్లో ఇలాగే ఉంటది. ఏ కర్రీ చేసినా అప్పుడప్పుడు కొంచెంగా చేంజ్ చేస్తాను. ఇంకా నేనైతే ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అందులోకి ఆనియన్, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంతా వేసుకున్నాను. ఎప్పుడైనా కానీ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే పచ్చి వాసన ఉంటుంది. ఇంకా టమాటాలు కూడా నేను దీంట్లోనే వేస్తాను. టమాటాలు ఎందుకంటే నూనెలో తొందరగా మెల్ట్ అయిపోతాయి, అంటే మెత్తగా బాగా అవుతుంది అనమాట. ఇలాగా అయిన తర్వాతకి బాగా టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు అలాగా కలిపేసినామంటే అయిపోతుంది. చూడండి, చిక్కుడుకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకున్నాను కదా. సో అవన్నీ ఇలాగా వేసుకోవాలి. చాలా ఇష్టము. అందులో ఈ వింటర్లో ఫస్ట్ టైం చిక్కుడుకాయ కూర చేసుకుంటున్నాను. ఇవి ఇక్కడైతే కొంచెం మన చిక్కుడుకాయలకి ఇక్కడ చిక్కుడుకాయలకి కొంచెం తేడా ఉంటుంది. పొడుగ్గా ఉంటాయి అనమాట, ఇంకా లావుగా పొడుగ్గా ఉంటాయి. సో మా ఆయనకి చాలా ఇష్టము, అందుకనేసే ఇంకా ఇష్టమైందంటే ఎన్నైనా కానీ తెచ్చి చేయాలి కదా. సో అందుకని కారము, ధనియాల పౌడర్ వేసేసుకొని కొంచెంగా సాల్ట్ రుచికి తగ్గట్లు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవడమే. ఇంకా నేనైతే ఏ కర్రీ చేసినా కానీ ఎక్కువగా అంటే ఇలాగ కుక్కర్లోనే చేసుకుంటాను. మనం కుక్కర్లో కర్రీ చేసుకోవడం వల్ల ఎందుకంటే టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, అంటే ఎప్పుడు అన్ని కూరలు నువ్వు కర్రీ దీంట్లోనే చేస్తావా అంటే అన్నీ అని కాదు, కొన్ని కర్రీస్ అయితే కడాయిలో చేస్తాను. ఎస్పెషల్ అంటే టమాటా కర్రీ కానీ లేదంటే మష్రూమ్ కర్రీ కానీ కొన్ని కొన్ని సింపుల్గా అయిపోయేటివి, అంటే ఎక్కువగా టైం పట్టదు అని అనుకునేటివి అయితే నేను కడాయిలో చేసుకుంటాను. ఇంకా దీంట్లో కొంచెంగా వాటర్ వేసేసుకొని 2 విజిల్ పెట్టుకున్నాను. చూడండి కర్రీ ఎంత మంచిగా అయిపోయిందో. సో ఇలాగ సింపుల్గా అప్పుడప్పుడు ఇలా చేసేసుకున్నామంటే కర్రీ కూడా అండి సూపర్గా వచ్చింది. ఇంకా పిల్లలకైతే ఇంకా స్కూల్ నుంచి రాగానే తినిపించేసి వాళ్ళనైతే ఇంకా పడుకోబెట్టేసాను అనమాట. సో ఫస్ట్ ఇంకా వాళ్ళని పడుకోబెట్టిన తర్వాతకి నేనైతే కొంచెం మా వారు అప్పుడప్పుడు లేట్ అయిపోతుంది. సో ఇన్ కేసు టైంకి తినకపోతే మా ఆయనతో చివాట్లు పడుతూ ఉంటాయి అన్నమాట.
సో, ఎందుకనేసి నేను ఇంకా కర్రీ అన్నం వేడి వేడిగా ఉంది. ఇంకా కర్రీ వేసుకొని తిన్నాను. చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. సో, కర్రీ అయితే తీసేసుకున్నాను. ఇంకా నార్మల్‌గా అయితే నేను మా వారే కలిసి కూర్చొనే తింటాము. ఇంకా ఆయన ఆఫీస్‌కి ఫోన్ చేశాను నేను. ఏంటి లేట్ అయిపోయింది అంటే, నాకు ఇంకా కొంచెం టైం తగులుతది, నువ్వు తినేసేయ్ అన్నందుకు ఇంకా నేను ఇలాగా మీతో పాటు నేను కూడా కూర్చొని తింటున్నాను. సో, ఇంకా మీకు ఏమన్నా కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా మధ్యాహ్నం కర్రీ చేశాను కదా, సో ఏం తుడవలేదన్నమాట. అందుకనేసి మొత్తం ఒకసారి అలాగా తుడిచేస్తున్నాను. ఆఫ్టర్నూను వెజిటేబుల్ షాపుకి వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు, ఇంకా ఇలాగ మొక్కజొన్న, కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. మొక్కజొన్న అంటే మా బుడ్డోడికి భలే ఇష్టము. అందుకనేసి కంకి వచ్చేసి 30 రూపీస్ అన్నారు. సర్లే ఇంక మా బుడ్డోడికి బాగా ఇష్టం కదా అనేసి తీసుకొచ్చి, ఇంకా వేడివేడిగా ఈవినింగ్ కదా చాలా చల్లగా ఉంటుందనేసి వేడివేడిగా మొక్కజొన్న ఇలాగ కాల్చి ఇస్తే మా వోడైతే ఇంకా కాల్చక ముందే తినేస్తాడు పచ్చి పచ్చిగా. సో ఈసారి కాల్చి ఇద్దాము అనేసి మొక్కజొన్నలు కూడా 2 రకాలు ఉంటాయి కదా, నార్మల్ది మనకి దొరుకుతూ ఉంటాయి, కానీ అవి సీజన్ బట్టి దొరుకుతాయి కదా, ఇది సీజన్ అన్ సీజన్లో అయినా కానీ దొరికిపోతది. ఇంకా నేనైతే మన ఊర్లలో అయితే చక్కగా బొగ్గులు పెట్టేసుకొని బాగా కాల్చుకొని తింటాము పొయ్యి మీద పెట్టి. సో ఇంకా టౌన్లో ఉండే కొద్దీ ఇలాంటివి అన్నీ మిస్ అవుతూ ఉంటాం కదా. ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేసి ఇలాగా మంచిగా కాల్చేసి ఇంకా నేను మా అక్కుగాడైతే తిన్నాము. మా చిట్టి తల్లికి ఇస్తేనేమో వద్దు నాకు ఇష్టం లేదు అనింది. ఇంకా నేను మా బుడ్డోడు తింటే వాడిది అయిపోగొట్టి కూడా మళ్ళీ నాది కూడా కావాలా అని అడిగినాడు. ఇంకా లేదు అప్పకున్ని అని అంటే, సరే అమ్మ అప్పకు పెట్టేసే, అప్ప నేను ఒకేసారి ఇద్దరం తింటామనేసి అన్నాడు బుడ్డోడు. సరే అనేసి ఇంకా నేను అంటే సరిగ్గా కాలే లేదా అని తింటా ఉంటే మా బుడ్డోడు నాకు ఇవ్వకుండా నువ్వే తినేస్తున్నావా అని అంటున్నాడు. పతంగ నేను తీసిస్తాను అని అంటే ఇంకా పిల్లలకైతే పాలైతే ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే ఇంకా కొంచెం ఇది హెవీ అయిపోతది కదా కార్న్ అనేది. సో ఇంకా పిల్లలైతే టీవీ చూసుకుంటా ఉంటే ఒక్కోసారి అయితే పనులన్నీ ఎంత హెవీగా అనిపిస్తాయంటే పని మీద పని, పని మీద పని అన్నట్లుగా అయిపోతది. ఇంట్లో అయితే ఇంకా మీగడ తీసి పెట్టినానండి. ఇది 15 రోజులు 20 రోజుల మీగడ అనమాట. నేను తీసుకునేది ఆవు పాలు. సో నేను ఇలా చలికాలంలో అయితే మీగడ ఇంకా బాగా ఎల్లుతది. చూడండి ఈజీగా తీయచ్చు అనమాట. మీకు ఒకవేళ ఎలాగా నెయ్యి చేసుకోవాలి హోమ్ మేడ్ అని కావాలంటే కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించిన ఒక రెసిపీ అయితే మన ఛానల్లో ఉంది, చూడండి, లేదంటే నేను లింక్ పెడతాను. సో ఇది చేస్తున్నప్పుడు అయితే ఎంత బాగా అనిపించిందో నాకైతే, నీళ్ళు ఏం లేకుండా నీట్గా వచ్చేసింది. ఇంట్లోనే బయట మనము ఉండగా బయటైతే కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. అవి మంచిగా ఉంటుందో లేదో కూడా తెలియదు. ఒకసారి ఇలాగే స్టార్టింగ్‌లో అయితే నేను కొన్నాను. అది నెయ్యి అని అనుకున్నాను కానీ తీరా చూస్తే డాల్డా. అంటే మిక్స్ చేసి అమ్ముతారు కొంతమంది. అంటే కొంతమందయితే గుర్తుపడతారు. నిజమైన నెయ్యి ఏది, అంటే కల్తీదేది అనేసి. మనం తెలియనప్పుడు స్టార్టింగ్‌లో ఇలాగే ఉంటది కదా!
పద. ఓరే గో గో.
సో, ఇంకా నేను నెయ్యి అక్కడ ఎక్కిచ్చేసాను. మా ఆయన ఉండి చల్లగా ఉంది, చలిమంట పెడతాననేసి అన్నాడు. మా పిల్లలైతే పక్కనెళ్ళి ఇట్లా కట్లన్నీ ఎత్తుకొచ్చేసి ఇంగా చలిమంట అయితే ఏసుకున్నాము. మేము ఏసినామంటే కనీసం ఒక ఇద్దరు ముగ్గురన్నా వస్తారు. సో, వాళ్ళు కూడా అలాగే చలిమంట గాంచుకుంటూ ఉన్నారనమాట. సో, ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెంగా బొగ్గులు పడతాయి కదా! ఆ బొగ్గులన్నీ ఇంకా అట్లనే మొత్తం కడాయి అయితే దీన్ని కొన్నామండి మేమే కొని. మా ఆయన హ్యాండిల్ కూడా పక్కకి ఇట్లా ఏపిచ్చినాడనమాట. పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందనేసి. ఇంకా నేను ఇదంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఇల్లు కూడా బాగా హీట్ అయిపోతది. వేడిగా ఉంటదనమాట రూము. సో, ఇలాగైతే ఈ డే అయితే నాకు ఇలాగ నడిచిపోయింది. సో, మీ డే ఎలాగ గడిచిందనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చూసారా, ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చి నేను మా బుడ్డోడికి ఇంకా క్యాప్ తీసేసి చెవులకి కొంచెంగా అలాగా వేడి చేస్తూ ఉన్నాను. ఇట్లా నార్మల్ డెలివరీ అయినప్పుడు ఎక్కువగా చేస్తాం కదా! సో, ఆ సిచ్యువేషన్ నాకైతే గుర్తొచ్చిందనమాట. సో, ఇది అండి బ్లాగు. మరో బ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.